హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Udhay Krishna Handlooms. ఇవాళ అయితే మనం న్యూ డిజైన్తో అయితే వచ్చేసామండి. చాలా మంచి కలెక్షన్ అండి. మాధవరం కాటన్ బై పట్టు శారీస్ అండి. అందులో కూడా మనకు చెక్స్ ఉంది, మళ్ళీ ఇంకొకటి వచ్చి వెరైటీ టిష్యూ కూడా ఉందండి. చెక్స్లో మనకు బుటీస్ కూడా వస్తాయండి. చాలా అంటే చాలా క్లాస్ లుక్లో చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇప్పుడైతే మనం శారీస్ చూద్దామండి. శారీస్ చూడడానికంటే ముందు తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టడం మర్చిపోకండి. మీ లైక్ వచ్చి మాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుందండి. ఇప్పుడైతే మనం శారీస్ అయితే చూద్దామండి. చూడండి, ఇవి వచ్చేసి మనకు మాధవరం హ్యాండ్లూమ్ కాటన్ బై పట్టు శారీస్ అండి. చాలా చాలా మంచి కలెక్షన్తో అయితే వచ్చాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి మనకు. చూడండి, శారీ వచ్చేసి శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా చెక్స్తో ఉంటుంది. అలానే మధ్యలో మనకు బుట్టి వస్తుంది. మనకు పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్లో ఉంటుంది ఈ విధంగా. బార్డర్ కూడా మనకు చాలా అంటే చాలా నీట్గా, చాలా ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి ఈ శారీస్. చూడండి, ఇందులో మనకు చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కలర్సే కాదండి, వాటి కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. అవి అయితే చూద్దాము. ఇది ఒక కలరు మనకు. నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ అండి. దీనికి కూడా లైట్ గ్రీన్ కాంబినేషన్ అయితే వచ్చింది మనకు. నెక్స్ట్ ఇది ఒక బ్లూ, లైట్ బ్లూకి వచ్చి మనకు కొంచెం నిండు బ్లూ వచ్చి కాంబినేషన్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ ఎల్లో అండి. శారీ అయితే ఈ శారీ కట్టుకుంటే మనకు ఎంత క్లాస్గా ఉంటుందంటే చాలా క్లాస్ లుక్ అయితే వస్తుందండి ఈ శారీ వల్ల మనకు. చూడండి, నెక్స్ట్ కలర్. నెక్స్ట్ వచ్చి సీ గ్రీన్కి మనకు కొంచెం లైట్, కొంచెం నిండు షేడ్లో వచ్చేసి బార్డర్ అయితే వచ్చింది. మనకు పళ్ళు కూడా అదే విధంగా ఉంటుందండి.
చెక్స్లో వచ్చి మనకు 6 కలర్స్ అయితే ఉన్నాయండి. 6 కలర్స్లో ఏ శారీ మీకు నచ్చినా వెంటనే అయితే బుక్ చేసుకోండి. శారీస్ అయితే చాలా చాలా లేటెస్ట్ డిజైన్ అండ్ మనకు శారీ కాంబినేషన్స్ వీటి లుక్ ఎలా ఉందంటే క్లాసీ లుక్ ఉందండి చాలా బాగా.
అయ్యే
ఏమి నచ్చినా తొందర వెంటనే అయితే బుక్ చేసుకోండి శారీస్ని. స్క్రీన్ మీద మా నంబర్ ఇస్తామండి. నెక్స్ట్ వచ్చి మనకు
తీసుకొని ఒకటి ఫైల్లో పెట్టేసి
కాటన్లోనే ఇలా మనకు జరీ టిష్యూ వస్తుందండి.
మీ దగ్గర
ఇవైతే మనకు వీడియోకు అంత క్లారిటీగా కనపడకపోవచ్చు, కానీ శారీ అయితే చాలా గ్రాండ్గా ఉందండి.
ఇప్పుడు ఎన్ని రోజులు అయ్యారు
మనకి ఫంక్షన్స్కి మ్యారేజెస్కి చాలా బాగుంటుందండి శారీ అయితే. మనకు శారీ మొత్తం టిష్యూ వస్తుంది, అలానే జరీతో ఈ విధంగా వీవింగ్ అయితే వస్తుంది.
అవునులే, ఇప్పుడు ఫైల్ పోయిందే సీల్
మనం డైరెక్ట్గా చూస్తే ఈ శారీని అయితే ఎవరైనా ఇట్లే తీసేసుకుంటారండి.
అంటే మామూలుగా కన్వర్ట్ చేయాలి జస్ట్ ఫైల్ ఇవ్వకుండానే చేసి పంపించచ్చా?
వీటికి కూడా వచ్చి మనకు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది పళ్ళు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అండి. ఇందులో కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కలర్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చి
అవునులే అవునులే, మాట్లాడుతాను.
గ్రీన్, గ్రీన్కి రోజ్ కలర్ లాగా ఉంది. ఇది ఒక కాంబినేషన్ వచ్చింది మనకి. ఇదైతే ప్యారెట్ గ్రీన్ అండి.
అవునులే, అవునులే, అంతేలే.
మీకు వీడియోలో ఎలా కనపడుతుందో కానీ అసలు డైరెక్ట్గా వస్తే ఈ కలర్ అయితే ఎవరికైనా నచ్చేస్తుంది, అంత బ్రైట్గా అసలు.
మన ఈ తెలుగుదేశం కానీ.
ఇదైతే కాంబినేషన్ పింక్, గ్రీన్కి పింక్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చి మనకు ఇది కూడా గ్రీన్, అన్నీ గ్రీన్లే అండి. కానీ చూడండి ఇది ఒక కలర్ గ్రీన్, ఇది ఒక గ్రీన్, ఇది ఒక గ్రీన్, కొంచెం కొంచెం డిఫరెన్స్ అలా వచ్చింది. దీనికి కూడా పింకే వచ్చింది మనకి. ఇదైతే లైట్ కనకాంబరం అండి. కనకాంబరం కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. కాంబినేషన్స్ అయితే అసలు ఎక్సలెంట్గా వచ్చాయండి. మీరు ఇట్లే చూసి అసలు కలర్ మీకు ఏ కలర్ లేదో ఆ కలర్ శారీ అయితే తీసేసుకోవచ్చు అన్నమాట.
రేపు పోదాము.
ఇది ఒక బ్లూకు లైట్ కనకాంబరం.
ఎందుకంటే ఒకరమే లేకుండా ఒక ఇద్దరు ముగ్గురు పోదాం.
ఇది వచ్చి మనకు
పోదాం
మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి.
పోదాం పోదాం.
శారీస్ కానీ శారీ కాంబినేషన్స్ కానీ ఈసారి చాలా సూపర్గా వచ్చాయండి. శారీ నచ్చాయంటే వెంటనే అయితే బుక్ చేసుకోండి. చూసారు కదండి శారీస్ అయితే ఇవండి. చాలా మంచి న్యూ కలెక్షన్ శారీస్ అండి. నచ్చితే అయితే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం, తప్పకుండా వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. మళ్ళీ మళ్ళీ కొంచెం లేట్ చేశారంటే శారీస్ అయితే ఉండకపోవచ్చండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టడం అయితే మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching.